నీపై రౌడీ షీటర్ ఓపెన్ చేస్తానంటూ రైతు కుటుంబానికి యాచారం సీఐ వార్నింగ్. సోషల్ మీడియాలో వైరల్గా మారిన సీఐ రైతు ఆడియో కాల్. రంగారెడ్డి జిల్లా యాచారం మండలం కిషన్పల్లి గ్రామంలో భూ వివాదం. సివిల్ తగాదా కేసులో యాచారం సీఐ శంకర్ నాయక్ తలదూర్చి ఒకరి కేసు తీసుకొని మరొకరి కేసు తీసుకోకపోవడం బాధాకరమంటూ బాధితురాలు భారతమ్మ ఆరోపణ. సివిల్ కేసులో ఓ కుటుంబాన్ని పోలీస్ స్టేషన్లో నిర్బంధించిన యాచారం సీఐ, ల్యాండ్ కేసు కోర్టులో నడుస్తున్నప్పటికీ వృద్ధులను పోలీస్ స్టేషన్లో నిర్బంధించిన సీఐ అంటూ బాధితులు భారతమ్మ ఆరోపిస్తున్నారు.
చెరిసగం తీసుకుందామంటే ఆయననేమో దున్నుకోమని చెప్తుండు, నాటు వేసుకోపోరు మీరు అంటుండు. మమ్మల్ని రిమాండ్ చేసి మిమ్మల్ని జైలుకు పంపిస్తానే లోపటేసి లాకేస్తుండు మమ్మల్ని.
ఎవరు?
C I sir, C I Gopal sir అందరు మాట్లాడుతున్నారు మా మీద.
A C I?
మిమ్మల్ని రిమాండ్ చేస్తా, లోపల కోరి మీరు, మీకు ఎక్కువ ఎక్కువ కోర్టుకి కోర్టులో ఆర్డర్ చేసినప్పుడు కోర్టులో చూసుకోర్రా మీరు, మమ్మల్ని ఏమో కోర్టులో చూసుకోమంటుండు, ఆయన వాళ్ళనేమో దున్నుకొని నాటేసుకోమని చెప్తుండు. పొద్దుగాల వచ్చి కూర్చున్నా నన్ను గింత పట్టించుకుంటలేరు, ట్రాక్టర్ దొక్కించి దెబ్బలు కొట్టిర్రు అన్నా కానీ నన్ను పట్టించుకుంటలేరు. నా ఇంకో వచ్చిన మా పాలోని ఆయన కేసు వేసి కేసు రాస్తే ఆయన రిమాండ్ తీసుకుంటుండు, నాదేం తీసుకుంటలేడు, నన్ను పట్టించుకుంటలేడు, నా రోగు చూస్తలేడు, మమ్మల్ని మొత్తం లోపడేసి లాకేస్తుండు. మాది కిషన్ పెళ్ళి, యాచారం మండలం.
లేదా కొద్దిగా అవసరం లేదు, వాళ్ళు క్లారిటీ రాదు, వాళ్ళు అర్థం అవ్వాలి అందరికీ. సోషల్ మీడియాలో ఏదైతే పెట్టారో ఆ వ్యక్తికి సంబంధించిన ల్యాండ్ ఇగో ఇది, ఇది అండ్ ఇది. అప్పట్లో ఈ ల్యాండ్ అంతా గుట్టలు రాళ్ళు ఉండేవి, వాళ్ళు చదును చేసుకుని బోర్లు వేయించుకున్నారు, మొత్తం క్లియర్ అయింది. ఇదే బావి, ఇది బావి, బావి కింద వీళ్ళు తీసుకున్నారు, ల్యాండ్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఏంటంటే చదును చేసుకుని బా బా మొత్తం బోర్లు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఏంటంటే లేదు లేదు మాకు ఈ ల్యాండ్ ఇక్కడే ల్యాండ్ మాకు కావాలి, ఈ ల్యాండ్ మాకు కావాలి, ఈ ల్యాండ్ మీకు ఇచ్చేస్తాం, ఈ ల్యాండ్ మాకు కావాలని చెప్పేసి వీళ్ళు ఇప్పుడు ఇష్యూ చేస్తున్నారు ప్రతిసారి. దీనివల్ల ఏంటంటే మా ప్రతిసారి మా ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుంది. ల్యాండ్ ఆర్డర్ ఇచ్చినప్పుడు మేము ఏం చేస్తాం, మేము కేసు ఖచ్చితంగా కేసులు చేసుకుంటూ పోతున్నాం. ఇది ఇష్యూ ఇది. సో దీని మీద మేము ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు కంప్లైంట్ ఇస్తే మేము కేసులు చేసుకుంటూ పోతే, అంటే వాళ్ళని సతాయించినప్పుడు, వాళ్ళు ఇష్యూ చేసినప్పుడు, ప్రతిసారి వాళ్ళు ఆపుతున్నప్పుడు మేము కేసు చేస్తే పోలీసు వారి మీద ఆరోపణలు చేస్తున్నారు. ఏంటంటే పోలీసు వారు కుమ్మక్కయ్యారని చెప్పేసి. ఇది ఇది ప్రతిసారి ఇలా ఇప్పుడు నా మీదే కాదు, ఇంతకుముందు ఉన్న ప్రతి ఎస్ఐల మీద సీఐల మీద కూడా చేయడం జరిగింది. కానీ మేము ఏదైతే లా ఉందో దాని ప్రకారం, ఏదైతే చట్ట ప్రకారం ఉందో దాని ప్రకారం మేము చేస్తాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.